హాయ్ అందరికీ. సో అందరి జీవితాల్లో మన బెస్ట్ ఫ్రెండ్స్ అనేది ఉంటారు కదా. సో నా జీవితంలో, నా లైఫ్లో ఈమె అన్నమాట. సో ఈమె పేరు వచ్చేసి మంజుల. సో మేము చిన్నప్పటి నుండి ఒకటే విలేజ్ మాది, ఒకటే కాలేజీ, ఒకటే స్కూలు. సో మేము చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. సో పెళ్ళైనాక ఇంకా మేము ఎప్పుడు అంత కలిసి అంటే కలుస్తాంలేండి, అట్లా ఇట్లా మాట్లాడుకునేది. కానీ ఎంత హ్యాపీగా ఇంకా ఎంత జాలీగా ఎంత బాగా కలిసి ఉన్నది అంటే ఈ రోజే అనమాట. సో నా పాపని మా మమ్మీ దగ్గర, వాళ్ళ పాపని వాళ్ళ మమ్మీ దగ్గర విడిచిపెట్టేసి కొంచెం మండల ఆఫీస్లో పని ఉంది అని మేము ఇద్దరం వచ్చేసినాం అనమాట. సో ఇది చూపిస్తున్నా కదా, అది హాస్టలు. సో హాస్టల్ ముందు పిల్లల వాళ్ళ పేరెంట్స్ వస్తే వాళ్ళు గేట్ అవతల, వీళ్ళు గేట్ ఇటు అనమాట. సో చాలా బాధేసింది నన్నైతే. హాస్టల్ పంపిస్తే నేను ఒక్క రోజునే పారిపోయి వచ్చేసిన. నా ఫ్రెండ్ ఉన్నది కొన్ని ఇయర్స్, కానీ నేనైతే ఉండలేదు. సో మేము కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఆ డేస్ అన్నీ గుర్తుకొచ్చినాయి నాకైతే. సో పెళ్ళి కాకముందు ఎంత బాగా అంటే ఎంత హ్యాపీగా ఉండేటోళ్ళం మేము. పెళ్ళైనాక అదేం లేకుండా పోయింది. అంటే కనీసం కలవడం కూడా కుదరట్లేదు. సో అలా అయిపోయిందనమాట లైఫ్. తన లైఫ్లో తను బిజీ, నా లైఫ్లో నేను బిజీ, అలా అయిపోతుంది ఇంకా. సో అందుకనేసి ఈరోజు కొంచెం హ్యాపీగా జాలీగా తిరిగేసి వచ్చినాం అనమాట. మీరు ఎంతమంది మీ బెస్ట్ ఫ్రెండ్స్ని మిస్ అవుతున్నారో కామెంట్ చేయండి. నాకైతే ఈరోజు చాలా బాగా అనిపించింది అనమాట. ఇది హాస్టల్ అనమాట. సో హాస్టల్ ముందు ఇట్లా పేరెంట్స్ ఈరోజు అంటే మండే రోజు, సో సండే అయితే బయటికి పంపిస్తారేమో కానీ సండే అయితే పంపించరనమాట. సో తర్వాత అక్కడ నుండి మా వర్క్ చూసుకొని రిటర్న్ అవుతున్నాము బస్సులో, ఫ్రీ బస్ మాకు. సో చాలా జాలీగా అయితే రిటర్న్ వచ్చేసాం. Bye bye.